ఇది ఇల్లు ఒకటి అడిగాడు అంతకుముందు ఎప్పుడు
ప్రోటోకాల్ అంటే కదా నాకు తెలియదు. ప్రోటోకాల్ నువ్వు నువ్వు ఎక్కువ చదువుకున్నా, నేను ఎక్కువ చదువుకున్నా, నాకు తెలీదు. నీకు ఇదంతా అడ్డం పెట్టి
తెలీదు, తెలియనంత ఇష్టం అసలు, అంత అంత ఎంత కాదు, తెలియనంత.
ఎంత ఇష్టం? ఎంత ఇష్టం? ఉమ్. రేపు వస్తున్నారు, ఏం చేస్తారు?
అమ్మో మయ్యా,
ఉమ్.
ఆయనకి ఏది కావాలో అది కూడా.
నాకు దండం పెట్టాడు.
ఉమ్.
మైకి నేను ఏం తినిపిస్తాను, ఆయన ఏం తింటాను అంటాడు, నా చేతి ఏం పెడతాను, అదే ఒక్కటే నాకు కోరిక అయ్యా.
ఉమ్.
చాలా
ఏమంటున్నారు రేపు ఆయన పెట్టడానికి?
అమ్మో ఆయన అడిగింది నేను అసలు చూస్తున్నా, ప్రాణం ఇస్తానయ్యా, నా ప్రాణం మైకి ఇస్తానయ్యా.
ఉమ్.
మయ్యా ఎన్ని ఏళ్ళు ఉండాలి, అన్ని ఏళ్ళు సీఎం లాగానే నేను చూడాలయ్యా, నేనున్నా చూడాలయ్యా.
ఉమ్.
నాకు అది ఒక్కటే కోరిక.
ఉమ్.
తర్వాత నేను చచ్చిపోయినా నాకు బాగలేదయ్యా.
అంతే అంతే.
నా కొడుకు మాత్రం కొన్నేళ్ళు సీఎంగా నేను చూసుకోవాలి, నా ఆనందం అది, నా గొప్పతనం అది. మై బంగారం నాకు వరం అయ్యా, నా వరం అది అసలు.
ఉమ్.
నాకు అసలు నాకు నా సొంత కొడుకులు కాదు, ఆ కొడుకే నాకు రక్షణ, ఆ కొడుకే నాకు ఇష్టం, ఆ కొడుకుతోటే నేను ఇది అవ్వాలి, ఆ కొడుకే నాకు అవసరం, అది నా కోరిక.
ఉమ్. ఉమ్. సో రేపు మీ కొడుక్కి ఏం తినిపిస్తున్నారు, ఏం వండుదాం అనుకుంటున్నారు?
ఏం అసలు ఏం వండుదామని ఆయన ఏం తింటాడో నాకు ఎట్లా తెలిసిద్ది?
ఉమ్.
నేను ఉగ్గుపాలు పోయలేదుగా, నా వరం ఇచ్చిన కొడుకు కదా నాకు, నేను అన్నం పెట్టి పోషించలేదు కదా, నా వరం ఇచ్చిన కొడుకు కదా అతను.
ఉమ్. ఉమ్.
ఆయన ఏం తింటాడు మయ్యా, అయ్యా నువ్వు తినేదేందని అడుగుతా ఫస్ట్.
ఉమ్.
ఆయన ఏం తింటాడు అసలు నిమిషంలోనయ్యా, ఒక్క నిమిషమే ఉంది.
ఉమ్.
ఓకే.
కలవడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ టైంలో?
అసలు ఎంత అంటే అంత చెప్పలేనంతమ్మా. అసలు నా బిడ్డ అమ్మా, ఏ దేశం వెళ్ళి నా మళ్ళీ వచ్చినట్టుందమ్మా నాకు. నాకు దేవుడిచ్చిన కొడుకు అయ్యా, నా వరం అది.
కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామ పర్యటన వచ్చినప్పుడు బాధితులను పరామర్శించే క్రమంలో వాళ్ళ అమ్మగారంటే వాళ్ళ అమ్మగా భావించే ఇండ్ల నాగేశ్వరమ్మ గారికి కన్నతల్లిలాగా చూసుకుంటారు ఆయన. ఆనాడు ఇచ్చిన మాట గుర్తు పెట్టుకుని ఈ రోజు రేపు ఇప్పటం రావడం ఎంతో సంతోషకరం.
నా బిడ్డ నిలబెట్టుకున్నాడయ్యా
ఇప్పటం గ్రామవాసులు ఆనందోత్సాహాలతో, ముఖ్యంగా మా అత్తయ్య గారు ఆమె పొద్దు నుంచి ఆమె సంబరం మామూలుగా లేదు.
చాలా.
వాళ్ళ బిడ్డను చూసుకోవాలంటే బిడ్డకు ప్రేమతో ఏదైనా తినిపించాలని ఆమె ఉవ్వుళ్ళూరుతుంది. పవన్ కళ్యాణ్ గారి దాతృత్వాన్ని, కళ్యాణ్ గారి మనస్సుకి ఆమె శతకోటి వందనాలు తెలియజేసుకుంటుంది. ఆ భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ కొడుక్కి కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతుంది.
అయ్యా అమ్మ గో అసలు అంత ఎంత కాదయ్యా,
ఎందుకు ఇష్టం అంటే మీకు?
తెలీదు, తెలియనంత ఇష్టం అసలు, అంత అంత ఎంత కాదు, తెలియనంత.
ఎంత ఇష్టం? ఎంత ఇష్టం? ఉమ్. రేపు వస్తున్నారు, ఏం చేస్తారు?
అమ్మో మయ్యా,
ఉమ్.
ఆయనకి ఏది కావాలో అది కూడా.
నాకు దండం పెట్టాడు.
ఉమ్.
మైకి నేను ఏం తినిపిస్తాను, ఆయన ఏం తింటాను అంటాడు, నా చేతి ఏం పెడతాను, అదే ఒక్కటే నాకు కోరిక అయ్యా.
ఉమ్.
చాలా.
ఏమంటున్నారు రేపు ఆయన పెట్టడానికి?
అమ్మో, ఆయన అడిగింది నేను అసలు చూస్తున్నా, ప్రాణం ఇస్తానయ్యా, నా ప్రాణం మైకి ఇస్తానయ్యా. మయ్యా ఎన్ని ఏళ్ళు ఉండాలి, అన్ని ఏళ్ళు సీఎంలాగానే నేను చూడాలయ్యా, నేనున్నా చూడాలయ్యా. నాకు అది ఒక్కటే కోరిక. తర్వాత నేను చచ్చిపోయినా నాకు బాధ లేదు. నా కొడుకు మాత్రం కొన్ని ఏళ్ళు సీఎంగా నేను చూసుకోవాలి. నా ఆనందం అది, నా గొప్పతనం అది, నా బంగారం, నా వరం అయ్యా, నా వరం అది. అసలు నాకు అసలు నాకు నా సొంత కొడుకులు కదా, ఆ కొడుకే నాకు రక్షణ, ఆ కొడుకే నాకు ఇష్టం, ఆ కొడుకుతోటి నేను ఇది అవ్వాలి, ఆ కొడుకే నాకు అవసరం, అది నా కొడుకే.
సో రేపు మీ కొడుక్కి ఏం తినిపిస్తున్నారు, ఏం వండుదాం అనుకుంటున్నారు?
ఏం వండుదామని ఆయన ఏం తింటాడో నాకు ఎట్లా తెలిసిద్ది? నేను ఉగ్గుపాలు పోయలేదుగా, నా వరం ఇచ్చిన కొడుకు కదా నాకు, నేను అన్నం పెట్టి పోషించలేదు కదా, నా వరం ఇచ్చిన కొడుకు కదా అతను. ఆయన ఏం తింటాడు అయ్యా, అయ్యా నువ్వు తినేదేందని అడుగుతా ఫస్ట్. ఆయన ఏం తింటాడు అసలు నిమిషంలోనయ్యా, ఒక్క నిమిషమే.
ఓకే,
కలవడానికి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈ టైంలో?
అసలు ఎంత అంటే అంత చెప్పలేనంతమ్మా. అసలు నా బిడ్డ అమ్మా, ఏ దేశం వెళ్ళి నా మళ్ళీ వచ్చినట్టుందమ్మా నాకు. నాకు దేవుడు ఇచ్చిన కొడుకు అయ్యా, నా వరం అది.
కళ్యాణ్ గారు ఇప్పటం గ్రామ పర్యటన వచ్చినప్పుడు బాధితులను పరామర్శించే క్రమంలో వాళ్ళ అమ్మగారంటే వాళ్ళ అమ్మగా భావించే ఇండ్ల నాగేశ్వరమ్మ గారికి కన్న తల్లిలాగా చూసుకుంటారు ఆయన. ఆనాడు ఇచ్చిన మాట గుర్తు పెట్టుకుని ఈ రోజు రేపు ఇప్పటం రావడం ఎంతో సంతోషకరం. ఇప్పటం గ్రామవాసులు ఆనందోత్సాహాలతో, ముఖ్యంగా మా అత్తయ్య గారు ఆమె పొద్దు నుంచి ఆమె సంబరం మామూలుగా లేదు. వాళ్ళ బిడ్డను చూసుకోవాలంటే బిడ్డకి ప్రేమతో ఏదైనా తినిపించాలని ఆమె ఉవ్వుళ్ళూరుతుంది. పవన్ కళ్యాణ్ గారి దాతృత్వాన్ని, కళ్యాణ్ గారి మనస్సుకి ఆమె శతకోటి వందనాలు తెలియజేసుకుంటుంది. ఆ భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ కొడుక్కి కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, డిప్యూటీ సీఎం గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతుంది.
అంత ఎంత కాదయ్యా.
ఎందుకు ఇష్టం అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.